ఇన్నిసార్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళిన నేను ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి నేను రాకూడదట పోకూడదట కారణం ఏమిటంటే నా మతమట నేను అడుగుతా ఉన్నా నా మతం ఏమిటి నా మతం ఏమిటి అని అడుగుతా ఉన్నారు అడుగుతా ఉన్నాను నా మతం ఏమిటని అవును నాలుగు గోడల మధ్య నేను బైబుల్ చదువుతాను తప్పేముందే బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను గౌరవిస్తాను బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను గౌరవిస్తాను బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను సిక్కిజంను నేను గౌరవిస్తాను